Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకైతే రావడం జరుగుతుందండి. మరొక అందమైన న్యూ కేటగిరీ గిత్తల్ని మీకు పరిచయం చేస్తున్నాను. ముందుగా రైతు పేరు తెలుసుకుందామండి. రైతు పేరు వచ్చేసరికి అండి దొప్పలపూడి వినోద్ కుమార్ గారు, రాజుపాలెం గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. మీకు పరిచయం చేద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. చూసారు కదా, ఇంకొక గిత్త అండి.
నువ్వు పక్కన తీసే తప్పులేదు. మేపు మన ట్రైనింగ్ కూడా.
దొప్పలపూడి వినోద్ కుమార్ గారు, రాజుపాలెం గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.